తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ప్రగతిరథ సాధకుడు కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావటం ఖాయమని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం 111వ డివిజన్ భారతీనగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో రామచంద్రపురంలోని ఎస్వీసీ సినిమాస్ సంగీత థియేటర్లో కేసీఆర్ చిత్రాన్ని ప్రదర్శింపజేయడం జరిగింది. ఈ చిత్రాన్ని వీక్షించడానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య యాదవ్, సోమిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ కౌన్సిలర్లు, పలువురు నాయకులు పాల్గొనడం జరిగింది.
సినిమా అని తెలియదు కానీ నిన్న అనుకోకుండా మన గుమ్మడిదలలో స్క్రీనింగ్ చేయడం జరిగింది కేసీఆర్ సినిమా. మరి అదే రకంగా ఇక్కడ కూడా మన రామచంద్రాపూర్ పటాన్చెరు
చూస్తున్నాను, చెప్తూనే ఉన్నది.
హరీష్ అన్న గారి నాయకత్వం!
ఫ్లాష్ కనిపిస్తలేదు.
హరీష్ అన్న గారి నాయకత్వం!
ఈ నేల
కలకూల గోత్రము, మా భూమి నరసింహుని చిత్రము.
జై బోలో తెలంగాణ.
యాదాద్రి కేవలం వెలసిన.
Okay, right sir.
ఈరోజు రామచంద్రాపూర్ అందరి గౌరి సినిమా థియేటర్లో సింధూర ఆదర్శ్ గారు, కుమార్ గారు, అంజన గారు, సోమరెడ్డి గారు, గోవర్ధన్ గారు, రాజేశ్వర రెడ్డి గారు, ఇక్కడ పాల్గొన్న మిత్రులందరూ ఈరోజు కేసీఆర్ సినిమాని ఇక్కడ వేసి ఆడిచ్చి ఇక్కడ చూపించడం అనేది చాలా సంతోషం. మరి ఉద్యమ నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రమే కాకుండా దేశం, ప్రపంచం అందరూ ఎరిగినటువంటి వ్యక్తిగా కేసీఆర్ మీద అభిమానంతో రాకేష్ కూడా ఈ సినిమాని తీసి మరి ఒక బ్రహ్మాండమైన ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ సినిమాని రిలీజ్ చేసి మరి అందరి మనసుల్లో నిలువెత్తు నిలిచిపోయినటువంటి కేసీఆర్ను మరోసారి మననం చేసుకునే అవకాశం దొరికి మరి మళ్ళీ కేసీఆర్ రావాలని అందరూ కూడా కోరుకున్నటువంటి ఈ తరుణంలో కేసీఆర్ సినిమా బ్రహ్మాండంగా ఆడుతున్నటువంటి సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం.
లోపల.
మన మీద నుంచి పోతాంది ఏందిరా? నేనెప్పుడు చూడలేదు.
అవు బాబు, కాలుమూతలే.
ఎవరు పోతారు బిడ్డ? మనకు అందని వాళ్ళు అందరూ దాంట్లోనే పోతారు.
నిజమా?
ఉమ్.
ప్రభుత్వంలోనే ఉంది మానవీయ కోణం. తల్లి బిడ్డల ఆరోగ్యానికి ఆరోగ్య లక్ష్మి ద్వారా పోషకాహారాన్ని అందించాలి అనే సంకల్పం.
ఫోటో కాదు, వీడియో తీసుకో. అది రాదన్నా.
లైట్ వేసి పెట్టుకున్నాను.
మీద నుంచి పోతాంది ఏందిరా? నేనెప్పుడు చూడలేదు.
అవు బాపు, కాలుమూతలే ఉన్నారు.
ఎవరు పోతారు బిడ్డ? మనకు అందని వాళ్ళు అందరు దాంట్లోనే పోతారు.
నిజమా?
ఏ ఉన్నావా?
ప్రతి తల్లి బిడ్డ క్షేమం. ప్రజాప్రభుత్వం మొదటి ఏడాది దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు.
జై తెలంగాణ! గారి నాయకత్వం! గారి నాయకత్వం! జై కేసీఆర్! జై కేసీఆర్!
జై తెలంగాణ!
మరి ఈ సమయంలో
ఒక్కసారి కిందికి చూడండి, ఏం కనబడుతుంది?
ఏం కనిపిస్తాయి సార్? బీడుపడ్డ భూములు, ఎండిపోయిన చెరువులు.
ఈ చెరువులు నిండాలి, బీడుపడ్డ భూములంతా పంట పండాలి. అప్పటి వరకు నా ఉద్యమం ఆగదు, నా ఊపిరి కూడా ఆగదు.
పరవశించి పాడుకుంది కావ్య జగతికి దారి మల్లినాదాసూరి మధుర విజయము రాసి గంగావతి దేవి.
నేల సాహిత్య వైభవాల బతుకమ్మ.
ప్రభాకరుడి చిత్రవేదు.
కలకూల గోత్రము, మా భూమి నరసింగుడి చిత్రము.
పద్మనాయక వీర సింగ భూపాల జాయప సేనాని నృత్యరత్నావళి నటరాజు నీ గారి పేరిణి రణభేరి వాగ్గేయ కవివాణి రామదాసుడి వాణి విశ్వాంధ్రుల జ్ఞానపీఠీ శిలారే మల్లంకి తాళమై ఉనికిని కవనాలే.
అపర మేధావి మన పీవీ రాజు వీరన్న సర్వాయి పాపన్న ఉప్పల మన్సూరు భాగ్యరెడ్డి వర్మ.
అంతరాలో చీకటి నా భేటి ఆరిపోని దివ్యలు.
బందగి నెత్తుటి సింధూరమీ నేల బలిగీసి నిలిచెరా భీమిరెడ్డి భళ. ఎన్ని ఘనతలు ఇచ్చట, తెలంగాణ ఎన్నడొడవని ముచ్చట.
ఈరోజు రామచంద్రాపూర్
అందరినీ కవర్ చేయమని.
సినిమా థియేటర్లో సింధూర ఆదర్శ్ గారు, మెట్టు కుమార్ గారు, అంజన గారు, సోమరెడ్డి గారు, గోవర్ధన్ గారు, రాజేశ్వర రెడ్డి గారు, ఇక్కడ పాల్గొన్న మిత్రులందరూ ఈరోజు కేసీఆర్ సినిమాని ఇక్కడ వేసి ఆడిచ్చి ఇక్కడ చూపించడం అనేది చాలా సంతోషం. మరి ఉద్యమ నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రమే కాకుండా దేశం, ప్రపంచంలో అందరూ ఎరిగినటువంటి వ్యక్తిగా కేసీఆర్ మీద అభిమానంతో రాకేష్ కూడా ఈ సినిమాని తీసి మరి ఒక బ్రహ్మాండమైన ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ సినిమాని రిలీజ్ చేసి మరి అందరి మనసుల్లో నిలువెత్తు నిలిచిపోయినటువంటి కేసీఆర్ను మరోసారి మననం చేసుకునే అవకాశం దొరికి మరి మళ్ళీ కేసీఆర్ రావాలని అందరూ కూడా కోరుకున్నటువంటి ఈ తరుణంలో కేసీఆర్ సినిమా బ్రహ్మాండంగా ఆడుతున్నటువంటి సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం.